నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు ముఖ్యమంత్రి, మేము కాపాడుకుంటాం నిన్ను. నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు, నేను 15 ఏళ్ళు కాదు. ఇవాళ కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడె మోసినావు, ఎవరైనా పాడె మోస్తే మోసి ఉండొచ్చు. ముద్దాడినావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేసినావు. అరే, నువ్వే మాదిగోడవు అనుకుంటాం, నువ్వే మాలాయనవు అనుకుంటాం. 59 కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం.
కనులు నదులై కలలు చెదిరిలే, పడిన వీరుడే కుమిలి ఏడ్చెనే, తిరిగే భువనమే అలిసి నిలిచెనే, నడిచే సమయమే అసలు కదలదే. నిన్ను గుండె మీద నిదురపుచ్చనా, కొడుకు చితికి నేను కొరివి పెట్టనా? పోరాట సింహం పడుతున్న శోకం.
మన పేద వర్గాలంతా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి గారు అనుకోవాలి. నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా ఈ ఆత్మీయత నీకు రాదు.
నేను రక్షిస్తాను నా ప్రాణమే పోయినా.